విఘ్నేశ్వర అవిఘ్నమస్తు. ఓం శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయకాయ నమః. ఆటంకాలను తొలగించి అందరికీ మంచి జీవితాల్లో ఉన్నట్టు ఆటంకాలు తొలగించి అందరినీ మంచిగా ముందుకు నడిపిస్తున్న కాణిపాక వరసిద్ధి వినాయకుడు ఆశీస్సులతో అందరికీ అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీశైలం మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి వారి ఆశీస్సులతో, పార్వతి పార్వతి పరమేశ్వర ఆశీస్సులతో మనం అందరం మంచిగా ఉండాలని, మంచిగా జీవించాలని నా కోరిక. Thank you friends. మా మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేసి ఆదరిస్తున్న మీ అందరికీ, సబ్స్క్రైబర్కి సపోర్ట్ చేయడం ధన్యవాదాలు. ఇప్పుడు ఈరోజు టాపిక్ ఏంటంటే, మన మీద ద్వేషం కలిగిన వ్యక్తులు, మనతో మంచిగా నటిస్తూ ముంచే వ్యక్తులు, వీళ్ళల్లో ఎవరు బెస్ట్, ఇది టాపిక్. మనం అంటే నచ్చం, డైరెక్ట్గా ముఖాన్ని మాట్లాడతారు, మనం ఏం చేసినా కరెక్ట్ కాదంటారు. వాళ్ళ వల్ల ఎలాంటి ప్రమాదం లేదు, డైరెక్ట్ శత్రుత్వం అనమాట. ఇంకంటే వాళ్ళకి మనం ఏ విధంగా కూడా నచ్చం, మనం చేసిందంతా కూడా విమర్శిస్తూ ఉంటారు. వాళ్ళ వల్ల మనకు వచ్చిన ప్రమాదం ఏం లేదు, జాగ్రత్త పడతాం. అంటే ఇప్పుడు సపోజ్ నా బంధువులాగా అంటే వాళ్ళు నా ముందు వినయాలు నటించరు, డైరెక్ట్గా అటాక్ చేస్తారు, దాడి చేస్తారు. మమ్మల్ని ఎట్టన్నారు అట్టన్నారు అని చెప్పి ఫోన్లు చేసి తగాదకు వచ్చేస్తారు, విషయం కక్కేస్తారు. వాళ్ళ వల్ల అయితే ఎలాంటి ప్రమాదం లేదు, ఎందుకంటే వాళ్ళ కడుపులో విషయం మొత్తం మనకు అర్థమైంది. ఇంకా మనకు ప్రమాదం లేదు, జాగ్రత్త పడతాం, వాళ్ళతో మాట్లాడడం అంతటితో సమస్య పోయింది. కానీ ఎవరు మోసం చేస్తారు, మనతో మంచిగా ఉంటూ ముంచడానికి వస్తారు కొంతమంది బ్యాచ్. ముంచడానికంటే ఇది మీకు గుచ్చుకున్నా ఏదైనా కానీ వస్తారు. మనం ఏ చెప్పినా ఫస్ట్లో మేము గొప్ప వాళ్ళము అది ఇది అని స్టార్ట్ చేస్తారు, మనల్ని వాళ్ళ గుప్పిట్లో తీసుకెళ్తారు. సరే మీరు గొప్పవాళ్ళు కాబట్టి మాతో మీకేం పని అంటాం మనం. లేదు మీ వ్యక్తిత్వం నచ్చింది, మీ గురించి తెలుసుకున్నాం, మీరు గొప్పవాళ్ళు, పూర్వం బాగా బతికిన వాళ్ళే, మీరు దేంట్లో కూడా కరెక్ట్గా ఉంటారు, అది నచ్చి మీ దగ్గరికి వచ్చాం, మేము గొప్ప వాళ్ళమైనా అని నమస్కారాలు దండాలు పెడతారు. మా అమ్మాయి పెళ్లి సంబంధానికి వచ్చినప్పుడు ఇలాగే చెప్పారు. మరి మీరంత గొప్ప వాళ్ళు అయినప్పుడు మా దగ్గరికి ఎందుకు వచ్చారు అడిగితే, లేదు మీ వ్యక్తిత్వం మంచిది అది అని. ఇంకా వాళ్ళ రంగంలో దించడానికి ఏం చేస్తారు, మళ్ళీ ముందు పొగుడతారు. పొగిడి మీరు ఎట్ట చెప్తే అట్నే, మీరు ఎలా చెప్తే అలాగే అంటాం, దానికి ఏమీ ఇబ్బంది లేదు, కానీ మధ్య వాళ్ళ మాటలు నమ్మొద్దు, మీ బంధువులతో మీకు ఎలా ఉండే మా బంధువులతో మాకు ఎలా ఉండి, బంధువులైన వాళ్ళు మంచి వాళ్ళు కాదు అంటే మన వీక్నెస్ తెలుసుకుంటారు. అంటే నాకు బంధువులతో పడదనే వీక్నెస్ వాళ్ళు తెలుసుకొని ఇంకా ఆ పాయింట్ మీద రేజ్ చేసి మధ్యలో మాకు మా మధ్యలో మీ మధ్యలో ఎవరైనా ఏదైనా చెప్పిన వినొద్దు, ఇక నుంచి మీకు ఎవరు లేరు కాబట్టి సర్వం మేమే, మీకు సర్వం మేమే మీకు అని చెప్పి చెప్తారు. ఇంకా మీకు మేము ఉండం, మేము మిమ్మల్ని ఆర్పేయడానికి పూర్తిగా వాళ్ళ లోపల అంతరార్థం ఆర్పేయడానికి పూర్తిగా మేము ఉండామని వాళ్ళ అంతరార్థం లోపల, పైకేమో మీకు సర్వం మేమే సర్వమంగళం చేస్తామని చెప్పి మనల్ని రంగంలో దించి పొగిడి మీ అబ్బాయికి ఉద్యోగం కావాలంటే ఇప్పిస్తాం, మాకు ఆ రాజకీయ నాయకుడు తెలుసు, మాకు వాళ్ళు మాకు వాళ్ళు పెద్ద పెద్ద సమాజంలో గౌరవ కలిగి పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు, వాళ్ళందరూ తెలుసు మాకు అని మనకు ఒక రకమైన ట్రాప్లోకి తీసుకెళ్ళి మీకు ఇంక మేమున్నాం అండ సర్వం మేమే అని మనకు బాగా పైకెత్తుతారు. మనకు అర్థమవుతుంటుంది ఒక పక్క ఏదో మన ఏదో తేడా కొడుతుందని తెలుసుకొని భయంతో మనం మళ్ళీ వాళ్ళ ఫోన్ చేసి అయ్యా మీకు మాకు కుదరదంటే, అబ్బే అబ్బే మీరు అసలు భయపడాల్సిన పని లేదు, మీకు మీరు ఎట్ట చెప్తే అట్నే, మీరు ఎట్ట చెప్తే అట్నే అని రంగంలో తీసుకెళ్తారు. అప్పుడు దాకా వాళ్ళ మాటలు ఆ విధంగా ఉంటాయి. తర్వాత వాళ్ళు వాళ్ళు ఎర్రనేసి మన వాళ్ళు చిక్కుల్లో పడిన తర్వాత వాళ్ళ మాటలు మారిపోతాయి.
ఇంకా అక్కడి నుంచి మనం పోయి ఒక నిశ్చితార్థం అయిన కాడి నుంచి ఇంకా అక్కడి నుంచి ఈ మాటలకు ఆపోజిట్గా ఉంటాయి మొత్తం. ఎలా అంటే వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, మాలాంటి గొప్పవాళ్ళు, మేము గొప్పవాళ్ళు, మా స్థాయి గొప్పది, మా వాళ్ళందరూ విదేశాల్లో దేశ విదేశాల్లో జాబ్స్ చేస్తున్నారు, పలుకడిగిన వ్యక్తులు, మేము ఎంప్లాయీస్, మేము ఎక్కడికి పోయినా కారులో తప్ప నుంచి బస్సులో బాగుంటాయి. వాళ్ళు పోయేది బస్సుల్లోనే, మన ముందు బిల్డప్. అయితే వాళ్ళ కారులో పోతే తెచ్చుకోవాలి కదా, వాళ్ళు అట్ట కాదు, ఆ కారు బాడికి మన చేత పెట్టించి వాళ్ళు బిల్డప్ ఇస్తుంటారు. మీరు ఫస్ట్లో మేము ఏమొద్దన్నామంటే ఎంత లేదన్నా మీరు ఇంత కట్నం ఇవ్వకపోతే మా బంధువుల్లో మా చిన్నతనంగా ఉంటుంది, అందుకోసమే కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కోసం కాదు, ఇది రౌండ్ ఫిగర్ చేయండి, ఇంత గ్రాండ్గా చేయండి పెళ్ళి అని ఇంకా అక్కడి నుంచి మాటలు మార్చేస్తారు. వరి వరి తేడా కొడుతుందిరా అని మనకు అనిపిస్తుంది. క్యాన్సిల్ చేసుకుందానే లోపల ఈ బోకర్ గాళ్ళు ఉంటారు కదా మధ్యలో, మీకు తెలియదండి వాళ్ళు చాలా ఆస్తి ఉంది అది అంటూ ఉంటారు. మనం మోసపోతున్న సంగతి అర్థమవుతూ ఉంటుంది, ఎందుకంటే ట్రాప్లోకి వెళ్ళిపోయాం. వాళ్ళు ఫస్ట్ మన బంధువులు మన బంధువులకి ఎవరు రానియకుండా చేస్తారు. మీరు ఎవరు రా ఎవరు వద్దు, మాకు ఎవరు, మా పక్కన ఎవరు వద్దు, మీ పక్కన ఎవరు వద్దు అని ఇంక వీళ్ళు ఇలా కడుపులో మంటగా ఉంటుంది కదా, మనల్ని అందరిని పిలవలేదు, వీడి తిక్క కుదరాలని ఉంటుంది కదా. వాళ్ళు ఫస్ట్ బంధువుల కనెక్షన్ కట్ చేసేస్తారు మనకి. అట్లా ట్రాప్లో కట్ చేసిన తర్వాత ఇంక మనల్ని ఆడుకోవటం మొదలు పెడతారు. అలా ఆడుకొని మోసం చేస్తారు. వాళ్ళ నుంచి ఎలా బయటపడాలి, ఎలా బయటపడేది ఏంది, వాళ్ళకి నచ్చినట్టుగా మనం వాళ్ళు అడిగిన డబ్బులు అలా ఇస్తూ వాళ్ళు నచ్చినట్టుగా ఉంటే వ్యతిరేకించకుండా ఉంటే వాళ్ళు అడుగుతూనే ఉంటారు, మనం ఇస్తూనే ఉంటాం. మళ్ళీ వాళ్ళు పూర్తిగా వాళ్ళ గుప్పిట్లో వాళ్ళ కంట్రోల్లో పెట్టి మన రింగ్ మాస్టర్ గారిని కోతిని ఆడించినట్టు ఆడించడం మొదలు పెడతారు. మనం ఎప్పుడైతే వ్యతిరేకించామో వాళ్ళలో అప్పుడు దాకా ఉన్న వినయ విధేయతలన్నీ పోయి గార్లు గీర్లు పోయి విశ్వరూపం బయటకు వచ్చి ఇంకా పలకకుండా పెట్టు ఇంటికి పోతే పలకకుండా ఉంటాం, మొఖాలు నల్లంగా పెట్టుకోవటం, ఇలాంటి ప్రవర్తన మొదలైంది. ఎందుకు ఇవ్వరు అనేది అడుగు వాళ్ళు అంటారు. ఇంక అక్కడి నుంచి ఇలా మాటలు మార్చే వాళ్ళని ఏదైతే ఏదైతే కట్ చేసేసుకోండి, ఎందుకంటే వాళ్ళతో రాబోయే రోజులు ఇంకా ప్రమాదం, చాలా ప్రమాదంలో పడిపోతాం. మన డబ్బులతో వాళ్ళు మనల్ని హేళన చేస్తారు, మన సొమ్ము తింటూ మనల్ని చులకన చేస్తారు. మేము గొప్పవాళ్ళం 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 గొప్పవాళ్ళం, నువ్వు ఒక వర్క్ చేసుకునేవాడు అది ఇది అని ఇలా మాట్లాడుతుంటారు ఎవరికైనా కానీ.
డబ్బు మనది, పెత్తనం వాళ్ళది.
ఆ సొమ్ము మనది, పెత్తనం వాళ్ళు చేస్తారు. డబ్బులంతా నేనే పెట్టుకుని పెత్తనం అంతా వాళ్ళు చేశారు పెళ్ళప్పుడు. అంటే ఆ పేరు వాళ్ళది, సొమ్ము మనది, కార్లు బాడిగ మనది, హోదా వాళ్ళది. ఇలా మనల్ని ట్రాప్ చేసేస్తారన్నమాట. ట్రాప్ చేసిన తర్వాత తెలుసుకున్నాక తెలు ముందుగా క్యాన్సిల్ చేసుకోవాలంటే మనం కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యులు విభేదాలు ఉంటాయి, చేసుకోలేము. కొంతమంది ధైర్యం చేసి చేసుకున్నారు, వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు. అటువంటి వాళ్ళని ఎంత తొందరగా వదిలించుకుంటే అంత మంచిది. ఎందుకంటే వాళ్ళ జీవితంలో వాళ్ళ మాట విధానం మాటి మాటికి మార్చేస్తుంటారు. మీదే తప్పు, మీదే తప్పు, మీదే తప్పు అని వాళ్ళు తప్పు చేసి మనమే తప్పు చేసి రివర్స్ డ్రామా ఆడటం మొదలు పెడుతుంటారు. అలాంటి వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత దూరం
అహా! అంటే ఇన్ని జరిగినా గాని ఇప్పటికి మార్పు రాలేదు.
ఎన్ని జరిగినా మార్పు రాదు వాళ్ళలో.
ఆ! అది.
మీదే తప్పు, మనం వాళ్ళు మనల్ని గుచ్చుతారు, వాళ్ళు మనల్ని రెచ్చగొట్టి మాట్లాడతారు, మన మీద తిడితే ఫోన్లు రికార్డ్ చేసుకుని రికార్డులు అందరికీ చూపిస్తుంటారు. వాళ్ళు అన్నది ఎవరికి కాని రాదు. మోసపోయినవాడు తిడతాడు కదా, తిట్టినవన్నీ రికార్డ్ చేసుకుని అందరూ చూపిస్తుంటారు. ఇది వాళ్ళ యొక్క వ్యక్తిత్వం, వాళ్ళ యొక్క లక్షణాలు.
మీరు కోర్టులకు పోయి ఏమన్నా చేయగలరా, మీకు తెలుసా అని బెదిరిస్తుంటారు. మేము పోలీస్ స్టేషన్లో ఇక్కడి నుంచి మేమేందో చూపిస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి మా సంగతి అంటారు, మా పవర్ ఏందో మేము చూడండి, ఇట్లా అల్లాయి బెదిరింపులు మటు బెదిరిస్తూ ఉంటారు. ఏం చేయలేరు, అది ఏం అయ్యే పని కదా. అట్లాంటి బెదిరింపులు బెదరద్దు. మన లైవ్లోకి వచ్చే వాళ్ళని కూడా చాలామంది చూస్తుంటాం కదా, మా వల్లే లైవ్ నడుస్తుంది, మేము ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళమి అని వాడు ఒక్కడు వస్తాడు. ఆ ఒక్కడు ఎంతమంది రానికుండా చేస్తాడంటే వాడి వల్ల లాభం కన్నా నష్టం ఎక్కువ ఉండదు. వచ్చిన వాడి మీద గొడవ పెట్టుకుంటాడు, వాడు మంచి వాళ్ళ మీద గొడవ పెట్టుకుంటాడు, గొడవ పెట్టుకుని రానికుండా చేస్తాడు. వాడి వల్ల లాభమా నష్టమా? అదేమంటే నాకు అంత పలుకుబడింది, ఎంత పలుకు, ఎందుకు మీ పలుకుబడి ప్రదర్శించుకోవడం మా లైవ్లోకి రావడం ఎందుకు చెప్పండి? మీ పలుకుబడి ప్రదర్శించుకోవడానికి మాలాంటి సామాన్య లైవ్లోకి ఎందుకు రావాలి? గొప్పవాడు ఉన్నప్పుడు గొప్ప లైవ్లోకి వెళ్ళు. మీకు అంత గొప్పగా బతికి మీకు అంత టాలెంట్ అంత పలుకుబడినప్పుడు మాలాంటి వాళ్ళు చిన్న జీవితాలు లైవ్లోకి వచ్చి వచ్చిన వాళ్ళ మీద గొడవ పెట్టుకొని ఇక్కడ లైవ్లు డిస్టర్బ్ చేయడం ఎందుకు? ఇలాంటి వాళ్ళు వల్ల చాలా నష్టపోతాం. ఎందుకంటే ఒక సినిమా యాక్టర్ ఒక ఫస్ట్ సినిమా ఒక డైరెక్టర్ ఒక ప్రొడ్యూసర్ పెట్టుబడి పెడతాడు, ఇంకా అతనితోటి సినిమాలు తీస్తాడా చెప్పండి? ఇది ఆన్లైన్ వేదిక ఇది. అతను ఇంకా అతనితో సినిమాలు తీస్తే ఇంకా అక్కడ ఇంకా అతని అడ్రస్ కూడా ఉండదు. నూట యాభై రెండు వందల సినిమాలు తీసాడు మన మెగాస్టార్ చిరంజీవి గారు. వాళ్ళు first cinema producer driver director గుర్తు పెట్టుకుంటారు అంతే. ఇంకా తర్వాత step by step step by step కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు అవుతుంటాయి. మొదట్లో నేనే నా వల్లే కావాలంటే ఒకటి వల్ల ఏది జరగదు, ఒకటి వల్ల ఏది కాదు. ఒక లైవ్లోకి ఒకళ్ళు వచ్చామంటే వాళ్ళ మాటలు ఇష్టపడి మన కాలక్షేపం కోసం లేకపోతే ఏదైనా స్వార్థం మీద వస్తాం. అతి వినయం దూర్త లక్షణం. అతి వినయం చేసి ఇట్లాంటి వాళ్ళని కానీ మనం కానీ నమ్ముకున్నడితే లైవ్ అయినా లైఫ్ అయినా పూర్తిగా ఒకటి కంట్రోల్లోకి వెళ్ళిందంటే మన మన జీవితం మన చేతిలో ఉండాలి. ఇట్టా మోసం చేసే వాళ్ళ మాటలు ఈ విధంగా ఉండే. అతి వినయం వినయం దూర్త దూర్త లక్షణం. కొంతమంది ఉంటారు మనకి ఏదైనా హెల్ప్ చేసినా ఇంక వాళ్ళు పట్టించుకోరు. ఇచ్చుకో అని నాకు మన లైవ్లో నూట ఐదు డాలర్లు కొట్టాడు. అతను ఎవరో నాకు తెలియదు. ఇంకా తర్వాత అతను నా లైవ్ దగ్గర రాలేదు, ఏం లేదు. మరి అతను ఎంత గొప్పవాడు అనాలి? మనకి మేలు చేసేవాళ్ళు కనపడరు, సైలెంట్గా వెళ్ళిపోతారు. మన కీడు చేసేవాళ్ళు పొద్దుగులు నేనుండా నేనుండా నా వల్లే నా వల్లే నా వల్లే మీదంతా భవిష్యత్తు అంతా నా చేతిలో ఉంది, నా వల్లే మీరు ముందుకెళ్తారు, ఇట్లా డబ్బా మాటలు కొట్టేవాళ్ళు ఎంత దూరంగా పెడితే అంత మంచిది. ముఖమాటానికి పోయారా వాళ్ళ విషయంలో మీరు చాలా డ్యామేజ్ అవుతారు. ఏదైనా ఫస్ట్లోనే తెలిసి చెప్పేసేయండి, ఏందిరా నీ వల్ల నీ వల్ల ఏం జరిగిద్ది, నీ ఒక్కడి వల్ల జరిగిద్దా, ఒక్కడి లైవ్ ఒకరి వల్ల లైవ్ రన్ అయిద్దా? నా లైవ్లో దాదాపు ఇప్పుడు దాదాపు ఐదు ఆరు సార్లు పది సార్లు ఇదే మాట అన్నారు చాలామంది. వాళ్ళందరినీ హైడ్ చేసుకుంటూ వచ్చి లైవ్ నడవలేదా? ఒకటి చూస్తే యూట్యూబ్ ఛానల్ లక్షల మంది చూస్తే యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయింది. ఒకటి సాయం చేస్తే మనిషి జీవనం కాదు, వాడు బతుకు తెరువు చూపించినోడు వాడి జీవితాన్ని జీవితాన్ని ఇచ్చినోడు. అంతేగాని ఒకటిచ్చే సహాయం ఎన్ని రోజులు ఉంటుంది? ఒక రోజు రెండు రోజులు అయిపోయా, అందరితో అయిపోద్ది. అదే నా నీ గొప్పతనం. నేను అనేది ఏంటంటే డబ్బా మాటలు మానుకొని ఇక్కడ ఊరు గొప్పతనం లేదు, పలుకుపళ్ళు ప్రదర్శించడానికి మన లైవ్లు వేదిక కాదు. అన్నిటికీ సర్వేశ్వరుడే సమాధానం చెప్తాడు. అంతేగాని ఎదుటివాడిని కించపరచటము, ఎదుటివాడిని అవమానపరచడం అది మన గొప్పతనం కాదు. మన గొప్పతనం అంటే ఎదుటివాడిని రెస్పెక్ట్ చేయండి, అది గొప్పతనం. నీ గొప్పతనం ఏముంది? వచ్చి ఒక పది మందితో గొడవ పెట్టుకుంటే వాళ్ళందరూ రానికుండా ఇది గొప్పతనం, అది డ్యామేజ్ చేయటమే కదా.
అదొకటి నచ్చితే మాట్లాడాలి, నచ్చలేదా ఆ లైవ్లో ఉన్న వాళ్ళతో మాట్లాడండి, ఎవరితో మాట్లాడొద్దు.
ఇసికి ఇసికించకూడదు. డైరెక్ట్గా లైవ్ చేసే వాళ్ళతో మాట్లాడే సమస్య. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కల కలపెట్టుకొని వాళ్ళందరితో గొడవ పెట్టుకొని లైవ్ డిస్టర్బ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఎవరికైనా చెప్తాను లైవ్ డిస్టర్బ్ చేసే వాళ్ళకి. అందుకని నేను లైవ్ మేము మేము లైవ్‌లు అనేది ఇంకా మాకు విరక్తి కలిగింది.
మా మా యూట్యూబ్ ఛానల్లో కూడా బ్యాడ్ బ్యాడ్ అయ్యిద్ది కదా! అదొకటి అర్థం చేసుకోవాలా.
లైవ్‌లు ఆపేయదలుచుకున్నాం. పెడితే కృతజ్ఞత కోసం పెడదాం అనుకుంటే అది పెద్ద డ్యామేజ్ అవుతుంది. మిమ్మల్ని బతిమలాడుకొని సాగదీయాల్సి వస్తుంది. పది మంది చూస్తే కాదు లైవ్, మధ్యలో చాలామంది వచ్చిపోతుంటారు. వాళ్ళందరూ వచ్చి చూస్తుంటేనే లైవ్ అవర్స్ వస్తాయి. పది మంది చూస్తే ఎంత వస్తుంది? నలుగురు ఐదుగురు చూస్తే నాలుగు గంటలు ఐదు గంటలు అవుతుంది. అంత అయితే ఆ ఛానల్ మోనిటేషన్ ఎన్నో రోజులు కష్టపడాలి. అందువల్ల ఒకరితో అయ్యేది కాదు యూట్యూబ్ ఛానల్ అయినా, గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు దాకా మాట్లాడి ఇప్పుడు మాట్లాడకపోతే బాగుండదని చెప్పేసి లైవ్ పెడుతున్నాం అంతే.
మేము మాకు లైవ్లు ఇంక పెట్టాల్సిన అవసరం లేదు.
దాన్ని మీరు అవకాశంగా తీసుకుంటే ఎలాగ చెప్పండి?
కానీ మీరు దాన్ని అవకాశంగా తీసుకొని మేము ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు ఎవరు ఫస్ట్ ఎవరు లాస్ట్ చెప్పండి. సమాజంలో ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరు వస్తుంటారు, వెళ్ళిపోతుంటారు. మేము పుట్టిన కానీ మాకు తోడున్న వాళ్ళు ఉన్నారు ఇప్పుడు దాకా. ఎవరి వల్ల ఏది కాదు, ఎవరి వల్ల ఏది కాదు. మీ గొప్పతనం మీ యొక్క ఉంటే మాకు బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు మేము చూపించుకోవచ్చుగా. మీకు అంత పలుకుబడి ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయించచ్చుగా. అది చేత కాదు. ఎందుకు ఇక్కడ వచ్చే వరకు లైవ్లో ఉండే వాళ్ళ మీద గొడవలు పెట్టుకోవటం? అదే చెప్తున్నాను. అది ఇది ఒక ఇది ఒక మోసపో మోసం చేసే వాళ్ళ విధానం ఇదే విధంగా ఉంటుంది. రెచ్చగొడుతుంటారు. మనకు తెలియకుండా మన మనల్ని వాళ్ళు కంట్రోల్ తీసుకొని మన పక్కన మనకి ఇంకెవరిని మన దగ్గర రానికుండా మనల్ని బ్యాట్ చేస్తుంటారు మంచితనం అని ముసుగులో. ఇంకొకరు డైరెక్ట్ అటాక్ చేస్తారు, వాళ్ళ వల్ల ఇబ్బంది లేదు. డైరెక్ట్ మనకు బ్యాడ్ కామెంట్ పెట్టి అటాక్ చేస్తున్నారు చూడు, వాళ్ళు హైట్ చేసేస్తాం, వాళ్ళతో సమస్య లేదు. ఏ కొద్ది మందిని నమ్ముకొని అంటే మోసపోతారు. మోసం చేసే వాళ్ళ వ్యక్తిత్వం లక్షణాలు ఎలా ఉంటాయి, అలానే అందరూ అలా ఉండరు. కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. మనకి అభిమానంతో గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు ఉంటారు, స్వార్థంతో గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు ఉంటారు. అభిమానంతో ఇచ్చేవాళ్ళు పట్టించుకోరు. ఇంత ఇచ్చుకోలాగా ఇచ్చుకో ఇచ్చేసాడు వెళ్ళిపోయాడు, ఇంకా అతను సంబంధం లేదు.
అసలు ఇంక అసలు ఏమన్నా క్వెషన్ చేయలా.
అసలు ఇంకా నా లైవ్లోకి రాలా. ఆ రోజు నూట ఐదు డాలర్లు కొట్టాడు వెళ్ళిపోయాడు. అతను అతను అట్టవాడు గొప్పవాడు అవుతాడు ఎప్పటికైనా, అలాంటి వాడు గొప్పవాడు అవుతాడు. ఇంకా దాని గురించి ఇంక లేదు, టాపిక్ లేదు. అతను అట్టాటి వాళ్ళు మహానుభావులు కాని రాకుండా మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళ వల్ల సక్సెస్ అవుతాం, వీళ్ళ వల్ల కాదు. ఎట్టి పరిస్థితులు వీళ్ళ వల్ల సక్సెస్ కానీ వీళ్ళ వల్ల చెడుపే, చెడుపు నష్టం. ఏదో స్వార్థాన్ని ఆలో స్వార్థంతో వస్తుంటారు, స్వార్థ బుద్ధి అంతే. అదేమంటారు, చెరువులోకి నీళ్ళు రాగానే కప్పలు తెప్పల కుప్పల తెప్పలకు వచ్చి పడును అని. అలాగే మనం సక్సెస్ అయ్యేటప్పుడు అంతా మేమే మేమని చెప్పుకోవడానికి వస్తుంటారు చాలామంది. కష్టాలు ఉన్నప్పుడు ఎవరు పట్టించుకోరు. ఇట్లాంటి ముఖప్రీతి మాటలు మాడేవాళ్ళు అంత మాకు పలుకుబడి ఉంది, తెలివితేటలు ఉంది, మమ్మల్ని మేము మాకు సర్వం మాకు తెలుసు, మేము ఎక్కడైనా చెల్లుబాటు. ఈ అనంత విశ్వంలో మనం ఎంత, ఈ అనంత విశ్వంలో ఎనిమిది వందల కోట్ల మంది జనాభా ఉన్నారు, ఎన్నో జీవరాశులు ఉన్నాయి. వాటిలో మనం ఎంత అనువంత, అనువంత కూడా కాదు, శూన్యం, సూక్ష్మం మొత్తం మీద చూస్తే. మనకు మనమే గొప్పలు అనుకోవటం, మనం మనమే తెలియకలు అనుకోవటం, మన వల్ల అంత అయ్యిద్ది అనుకోవటం, ఇలాంటి బెదిరింపులు, ఇలాంటి ముఖప్రీతి మాటలు మాట్లాడే మాటల వల్ల జాగ్రత్తగా ఉంటారు. ఇలాంటి వాళ్ళని దూరం పెట్టండి. ఇలాంటి వాళ్ళు వాళ్ళు మోసపోతారు. మీ మిమ్మల్ని ఎవరు కాకుండా చేస్తారు కూడా వాళ్ళు. అందువల్ల మీ నిర్ణయం మీ చేతిలోనే ఉండాలి. మొన్న మా ఓనర్ గారు, మా షాప్ ఓనర్ గారు ఇట్నే నేనేదో బాధలు చెప్తుంటే మతంలోకి రాయ్యా నీకు బాధలన్నీ పోతాయి అన్నారు. మా అమ్మ కూడా అలాగే చెప్పారు. మా అమ్మ మతంలోకి వచ్చినంత మాత్రం బాధలు పోయాయి. మతాలు కాదు, ఏది కాదు, వ్యక్తిత్వం కరెక్ట్గా ఉండాలి. బాధ అనేది మనం చెప్పలేము, అది పుట్టిన టయాన్ని బట్టి ఒక్కొక్కటి వ్యక్తిత్వాన్ని బట్టి అలా బాధలు కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతేగాని దైవత్వం ఇక్కడ ఉండేది రెండే, ఒకటి మంచితనాన్ని దైవత్వం అంటారు, చెడ్డతనాన్ని దుష్టత్వం అంటారు. ఈ రెండే సమాజంలో నడుస్తుంది. అనంత
ఇంకొకటి కులాల ప్రస్తావన తీసుకురావద్దు దయచేసి.
కులాలు మతాల ప్రస్తావన మాట్లాడే వాళ్ళతో, కులాల గురించి మతాల గురించి రెచ్చగొట్టే వాళ్ళని ఎంత దూరంగా పెడితే అంత బాగుపడతారు మీరు.
మనం అందరం మనుషులమనే గుర్తుపెట్టుకోవాలా.
ఎందుకంటే వాళ్ళ వల్ల అస్సలు మనశ్శాంతి ఉండదు.
ఆ!
మనల్ని ఒక జోన్లోకి తీసుకెళ్ళి మనకు సంబంధం లేని విషయాల్లో మనల్ని శత్రువులు చేస్తారు వాళ్ళు. మన మతం ఏ కులం ఏ మతం కాదు, మంచితనం అనేది ఒక మతం ఉంది, మానవత్వం అనేది ఒక మతం ఉంది, చెడ్డతనం అనేది ఒక కులం ఉంది. అంతే.
మనం అందరం మనుషులు.
కులాల మతాల గురించి ఎవరు ప్రస్తావించినా వాళ్ళని ఎంత దూరంగా పెడితే అంత మంచిదండి.
అది.
ఇలా ఉంటారు, మనల్ని ముంచే వాళ్ళు రెచ్చగొడుతుంటారు. వాళ్ళ విషయంలో జాగ్రత్త. ఎవరిది వాళ్ళకే గొప్పగా ఉంటుంది, ఎవరిది వాళ్ళకి ఇది ఉంటుంది. ఎదుటి వ్యక్తిని అవమానించడం, కించపరచడం కులం పేరుతో మతం పేరుతో అది నేరం. అలాంటి అలా మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీకు మంచి చేస్తారని ఎంత చెప్పినా సరే వాళ్ళు కట్ చేయండి వీలైన తొందరలో. ఎందుకంటే వాళ్ళ వల్ల మీకు ప్రమాదం ముంచి రాబోయే రోజుల్లో ప్రమాదం ఉంటుంది. ఇట్లాంటి మోసగాళ్ళు, ఇట్లాంటి మనల్ని రెచ్చగొట్టే వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. అతి వినయం చూపించే వాళ్ళు ఎవరైనా సరే మాటలు మారుస్తారు, తర్వాత వాళ్ళతో ప్రమాదం. వాళ్ళు ఎన్ని మార్గాల ద్వారా అయినా మనల్ని దెబ్బ కొట్టడానికి వస్తుంటారు. ఇప్పుడు నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ వేరే మార్గం ద్వారా మమ్మల్ని దెబ్బ కొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడంతా చూసి వాళ్ళకు కూడా చెబుతున్నా, మీరు ఎన్ని మార్గాలు వచ్చినా ఒకసారే దెబ్బతింటాం, రెండోసారి దెబ్బతినడానికి అవకాశం ఉండదు. అలా దెబ్బతిన్నామంటే మాకు జీవితం ఉండదు. అందువల్ల మీలాంటి వాళ్ళు మేము నమ్మటం జరగదు. Thank you,
ఆ!
bye. మా మా వీడియోలు నచ్చినంత లైక్ చేయండి. సపోర్ట్ సపోర్ట్ అంటే ఒకళ్ళ వల్ల కాదు, గుర్తుపెట్టుకోండి. నేను ఇలా చెప్తున్నారని అనుకుంటారేమో, మాకు లైవ్ పెట్టిన కానీ ఫస్ట్ నుంచి ఎంతోమంది సపోర్ట్ చేశారు. వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో వెళ్ళిపోయారు. ఎవరు శాశ్వతంగా నడవరు. మన తల్లిదండ్రులే మనతో ఉండరు, వాళ్ళ టైం అయినప్పుడు వెళ్ళిపోతారు. తర్వాత ఇంకో కనెక్షన్, మళ్ళీ వాళ్ళ టైం అయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. మన జీవన మధ్యలో చనిపోయే లోపల అన్ని స్కూల్ డేస్ కానీ చనిపోయేదాకా ఎంతమందితో మనం ట్రావెల్ చేస్తామో, ఎవరు ఎల్లకాలం శాశ్వతంగా ఉండరు, మనం కూడా ఉండవు. కాబట్టి ఉన్నంతకాలం ఒక్కొక్క టైంలో ఒక్కొక్క దశలో ఒక్కొక్కరు అలా మనకు తారసపడుతుంటారు. అంతేగాని ఎవరికెవరు సపోర్ట్ కాదు.
అందుకని ఒకరినొకరు గౌరవించుకుంటూ మాట్లాడాలా, నచ్చకపోతే సైలెంట్‌గా ఉండాలా.
మీరు మంచి
ఎవరిని బాధ పెట్టే విధంగా, ఎవరిని కించపరిచే విధంగా అస్సలు మాట్లాడొద్దండి. ఇది మా లైవ్‌లో ఎందుకంటే డిస్టర్బ్ జరుగుతుంది కాబట్టి మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాం.
మా లైవ్ అయినా లైఫ్ అయినా డైరెక్ట్గా మా మీద అటాక్ చేసే వాళ్ళకన్నా కూడా, డైరెక్ట్గా అటాక్ చేసే వాళ్ళకన్నా ఇట్లాంటి వ్యక్తుల వల్ల ప్రమాదం.
ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉండాలా.
మన పక్కన ఉంటూ మనల్ని గందరగోళం, మన చుట్టూ ఎవరు లేకుండా కట్ చేసేస్తారు. అట్లాంటి వాళ్ళని గుర్తించండి, ఇది తెలుసుకోండి. మీకు అది అర్థమైతే మీ పలుకుబడులు, మీ బలాలు బలగాలు ఉంటే మీరు చూపించుకోండి, బయట ఎక్కడ ప్రదర్శించుకోండి.
హ్మ్.
మా లైవ్లోకి వచ్చి మీ బలాలు మీ పలుకుబడులు మా దగ్గర ఇక్కడ డైలాగులు కొడితే నాకు అసలు నచ్చదు. నేను అట్లాంటి వాళ్ళని కట్ చేస్తాను, ఇప్పుడే చెప్తున్నా.
మా వీడియోలు నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి.
Thank you friends.